సార్, ఇలా. సార్, ఒక్కసారి.
ఈరోజు కాకినాడ జిల్లా కలెక్టర్గా చార్జ్ తీసుకున్నాను. అండ్ మోడల్ కోడ్ అమల్లో ఉంది. సో ఎలక్షన్స్ని ప్రశాంత వాతావరణంలో ఒక పక్క పబ్లిక్కి ఫెసిలిటేట్ చేస్తూ, అదే రకంగా క్యాండిడేట్స్ వాళ్ళకి కావాల్సిన పర్మిషన్స్, వాళ్ళకి కావాల్సినటువంటి గైడెన్స్ అవన్నీ కూడా ఇస్తూ ఎలక్షన్స్ని అంటే పీస్ఫుల్గా కండక్ట్ చేయాలని చెప్పి ఆశిస్తున్నాను. How the election has to be conducted in the constituency, it's very clearly mandated out in terms of nomination process నుంచి కావచ్చు, ఎలక్షన్ కండక్షన్ ప్రాసెస్లో కావచ్చు, how the ఏ రకంగా ప్రచారాలు చేసుకోవాలి, ఏ రకంగా ఏ ఏ మాధ్యమాలు వాడుకోవాలి, ఏ రకంగా చేసుకోవాలి, ఇవన్నీ కూడా క్లారిటీగా ఉన్నాయన్నమాట. సో దాంట్లో లోబడి ఎవరెవరు చేస్తున్నారు, then అది we will be mainly seeing అనమాట. And I hope if everyone follows that as per the guidelines చేస్తే, I don't think there's going to be any, let's say, issue or of that sort. We are here to facilitate కావచ్చు, ఇది కావచ్చు, ఎంత స్మూత్గా వాళ్ళకి పర్మిషన్స్, వాళ్ళకు ఉన్నటువంటి ఈ కొత్త విధానాలు ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇవన్నీ కూడా ఒక పక్క చేస్తూ, at the same time without affecting the public, వాళ్ళకు ఉన్నటువంటి రైట్స్ని ఎఫెక్ట్ చేయకుండా, that we have to do as per the guidelines.